US President Trump ఇతర దేశాలతో ఎలా వ్యవహరించబోతున్నారు? ఇది ప్రపంచ దేశాలన్నింటికీ కలవరం కలిగించే ప్రశ్నే. అయితే ట్రంప్ రాక మనకి ఎలా పరిణమించబోతోంది? ఇదే అసలైన ప్రశ్న. ట్రంప్ గత హయాంలో భారత్తో మంచి సంబంధాలే ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం మన ట్రెండ్ మార్చుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటారా? Watch the story.
America అధ్యక్షుడిగా ట్రంప్ చాలా టఫ్, అందులో సందేహం లేదు. అయితే డీల్ చేయడం ఈజీనా కాదా అన్నదే సమస్య. అయితే ఇండియా గతంలో అమెరికాతో వ్యవహరించిన తీరు చూశాం. మన ప్రధానమంత్రి మోదీకి ట్రంప్తో పర్సనల్ ర్యాపో సంగతి చూశాం. అయినా సరే ఎవరికైనా వారి దేశాల ప్రయోజనాలే ముఖ్యం. అందుకే ట్రంప్ మొదటి విడత పాలన చూసిన తరువాత మనం అనుసరించబోయే వైఖరి మారాలంటున్నారు. అది టారిఫ్ కావచ్చు, టిక్ టాక్ లాంటివి కావచ్చు, ఏదైనా సరే మన గేమ్ మనం ఆడాల్సిందే. చైనాపై 60% పన్ను వేస్తామని ట్రంప్ హెచ్చరించారు. అయితే దానికి చైనా కూడా సిద్ధంగానే ఉంది. మరి ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది కూడా ఇదే. ట్రంప్ టారిఫ్ పెంచితే మనం దిగుమతి చేసుకునే ఉత్పత్తులపై కూడా సెలెక్టివ్గా, అంటే మొదటికే మోసం రాకుండా ఎంచుకున్న ఉత్పత్తులపై పన్నులు పెంచాల్సిందే. అయితే ట్రంప్ స్టైల్ డీలింగ్ మాత్రం ఇలా ఉండదు. నాది అప్పర్ హ్యాండ్ కాబట్టి నాకు కావాల్సింది మీరు ఇచ్చే వరకు పుష్ చేస్తూనే ఉంటా, ప్రెషర్ తెస్తూనే ఉంటా అన్నట్లుగా అమెరికా వ్యవహరిస్తుంది. మరి ఈ ఆర్ట్ ఆఫ్ డీల్లో ఇండియా స్టబ్బన్ గా, అంటే గట్టిగా నిలబడితేనే ఫలితం దక్కుతుంది. భారత్లో ప్రభుత్వం ప్రస్తుతం ఆర్థిక సంస్కరణలతో పాటు సాంకేతిక రంగాలపై ఫోకస్ పెడుతోంది. అయితే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు మాత్రం పెరగడం లేదు. ఇక్కడి కంపెనీలు ఇతర దేశాల్లో ఇన్వెస్ట్ చేయడానికి చూస్తున్నారు. ఇతర దేశాల్లో ఫ్యామిలీ ఆఫీసులు ఓపెన్ చేసి వ్యాపారాలు చేస్తున్నారు. ఇదే అమెరికాతో మనకి బార్గెనింగ్ కెపాసిటీని తగ్గిస్తుందంటున్నారు. బైడెన్ ప్రభుత్వంలో భారత్తో సంబంధాలు బాగానే ఉన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో ఎగుమతులపై ఆంక్షలు విధించారు. ఇప్పుడు ఈ రంగంలోని ఆంక్షలు తొలగిపోయేలా భారత ప్రభుత్వం కృషి చేయాల్సి ఉంటుంది. అలాగే మన దగ్గరున్న వనరులను మనం మార్కెటింగ్ చేసుకోవాలి. బిగ్గెస్ట్ హ్యూమన్ డేటా మనకి ఓ వరం. చైనా, రష్యాతో పోటీపడి మన అడ్వాంటేజ్ ని అమెరికాకి తెలియజేయాలి. గత సెమీ కండక్టర్స్, బయోటెక్నాలజీ ఉత్పత్తులను అమెరికాకి ఎగుమతి చేయలేకపోయాం. ఇప్పుడు ట్రంప్ రాకతో గేమ్లో మనకు అడ్వాంటేజ్ పాయింట్ ఉంది. దాన్ని ఎలా ఉపయోగిస్తారనేది ముఖ్యం. మిగిలిన దేశాల్లాగా అమెరికా కాకపోతే మరోటి అని అనుకోగల స్థితిలో ప్రస్తుతానికి లేం కాబట్టి బార్గెనింగ్ అంటే బేరాలాడే శక్తి సమకూర్చుకోవాల్సిందే.